నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను దొడ్డు మిర్చితోటి. ఇప్పుడు బేసను, కొద్దిగా ఇంగువ, కొద్దిగంత ఆమ్చూర్ పౌడరు, ఇది దొడ్డు మిర్చి, కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, కొద్దిగంత మిర్చి పౌడరు, సాల్ట్, చిటికెడు పసుపు, ఇవన్నీ శనగపిండిలో మంచిగా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దొడ్డు మిర్చి ఉంది కదా, అవి కాట్లు పెట్టుకున్నాం కదా, దీంట్లో ఫిలప్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫిలప్ చేసుకొని ఇది అన్నం మంచికైనా రొట్టెలకు అన్నిటికీ చాలా బాగుంటుంది ఇది. దీనిని ఇలా కొద్దిగంత గిన్నెలో ఆయిల్ పోసి దీన్ని కొద్దిగా ఫ్రై చేయాలి. ఇవి అస్సలు కారం ఉండవు. ఇప్పుడు నేను గింజలు చేయలే, ఏం చేయలే, ఇవి మిర్చి చా అస్సలు కారం ఉండవు, చేయవు. ఇలా కొద్దిగా ఆయిల్ పోసి ఇప్పుడు మనం పెట్టి ఫిలప్ చేసుకున్న ఈ మిర్చిని పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టాలి. మూత పెట్టేసి అవి ఆవిరికి కొద్దిగా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసివేయాలి. ఇది చపాతీలకు ఇంకా జొన్న రొట్టెలకు ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. మనము సల్లమిరపకాయ జాగలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది కనీసం టూ త్రీ డేస్ నిల్వ కూడా ఉంటుంది.